చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ఎన్డీఏ సర్కార్ కొలువు తీరిన తర్వాత వీళ్ళ పాలన ఎలా ఎలా ఉండబోతుంది, ప్రజలకు ఏ విధమైనటువంటి పాలన అందించబోతున్నారు అనే దానికి సంబంధించి ఏది ఇంకా వీళ్ళ మార్కు కనిపించడం కూడా మొదలవ్వలేదు. కానీ మరి అధికారం చాలా అనూహ్యంగా చేతులకు అందింది అనే ఆనందంలో ఉన్నారేమో తెలియదు. యాభై రోజులు దాటిన అధికారంలోకి వచ్చి పూర్తిగా రాజకీయపరమైనటువంటి విమర్శలు, అదేదో ఇంకా ప్రతిపక్షంలో ఉన్నామని ఆ ఫీల్డ్లోనే వీళ్ళు విమర్శలు చేయడంలోనే పూర్తి కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఈవెన్ అసెంబ్లీలో కూడా వీళ్ళు చేస్తున్న పని అదే. మరి ఏమేమి నిగ్గు తేలుస్తారో, లేకుంటే ఎవరెవరిని జైలుకు పంపుతారో, ఏ ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను వీళ్ళు వాళ్ళ అక్రమాలను ఏమైనా చేసింటే నిగ్గు తేలుస్తారో తెలియదు, చూడాలి. కానీ ప్రగల్భాలు మాత్రం చాలా బ్రహ్మాండంగా పలుకుతూ ఉన్నారు. రాజకీయ విమర్శలు మాత్రం ఒక స్థాయిలో చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అండ్ వీళ్ళు ప్రధానంగా టార్గెట్ చేసుకుంటున్న వాళ్ళల్లో మొదట చెప్పుకోవాల్సింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం ఏమో. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని, వాళ్ళ కుమారుడు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారిని ప్రధానంగా అయితే టార్గెట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రతిస్పందన ఆ విధంగానే ఉంటూ వస్తుంది అనుకోండి. వీళ్ళు అంటే ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి సర్కార్ వాళ్ళ వాళ్ళ మీద అంటే దృష్టి పెట్టారు అని అంటే, మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఏవో రికార్డులు దహనమయ్యాయి అని, దాని వెనక నిజంగా కుట్ర ఉండి ఛేదించాలి, ఏమైనా తప్పు ఉంటే శిక్షించాలి, నో డౌట్ ఇన్ that. అందులో రికార్డులు దహనమయ్యాయి అని అనే మనం అధికారంలో ఉన్నాం, ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చే ముందు కంప్లీట్ ఆధారాలతో ఇవ్వాలి అనే సంగతి కూడా మర్చిపోయి రికార్డులు ఇలా దహనమయ్యాయి. అలా ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు డీజీపీని ప్రత్యేక హెలికాప్టర్లు అక్కడికి పంపించారు. మొత్తం చాలా కీలకమైన వాళ్ళందరినీ అక్కడికి పంపించేశారు. చంద్రబాబు గారు ఒకే రోజు దాని మీద రెండు సార్లు సమీక్ష చేశారు. అండ్ రెవెన్యూ శాఖ మంత్రి గారు మీడియా సమావేశం పెట్టి మాకు పెద్దిరెడ్డి కుటుంబం మీద అనుమానం ఉందని చెప్పి ఒక పొలిటికల్ స్టేట్మెంట్ కూడా ఇచ్చేశారు. ఇక మొత్తం టీడీపీ మీడియా అయితే ఇక వాళ్ళనే వాళ్ళే ఇదంతా చేశారని చెప్పి అధికారంలో ఉన్నారు, వాళ్ళు తేల్చాలి. ఇవన్నీ ఇసిపెట్టేసి విమర్శలు చేసేకే సరిపోయింది. ఆశ్చర్యం అనిపిస్తుంది, అధికారంలో ఎవరున్నారు, ప్రతిపక్షంలో ఎవరున్నారు అని ఇంత హడావిడి చేశారు. తీరా ఈరోజు తాజాగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఒక సంచలన ప్రకటన చేశారు. ఈ దహనం కేసుకు సంబంధించి పోలీసులు అరెస్ట్ చేసినటువంటి అనురాగ్ అని ఎవరైతే ఉన్నారో అతను టీడీపీ కార్యకర్త. పోలీసులు అరెస్ట్ చేశారట ఒకరిని, అనురాగ్ అని, అతను టీడీపీ కార్యకర్తట. ఈవెన్ ఇప్పటికైనా అక్కడ విచారణ జరుగుతున్నట్లుంది. మనీ అంటే ఆయన సిసోడియా అనే అధికారి అక్కడే ఉండి విచారణ చేస్తున్నట్టున్నారు.
మరి మిథున్ రెడ్డి గారు చెప్తున్న దాని ప్రకారం ఒక టీడీపీ కార్యకర్త అనురాగ్ను అరెస్ట్ చేశారట. దాంతోపాటు ఆయన ఇంకేం చెప్తారంటే, పూర్తిగా మమ్మల్ని బద్నాం చేయాలని చెప్పి కుట్రలకు తెరలేపుతూ ఉన్నారు. కనీసం మా వర్షన్ కూడా తీసుకోకుండా కథనాలు విచ్చలు విడిగా మా మా ఇమేజ్ డ్యామేజ్ చేసే విధంగా ప్రసారం చేస్తూ ఉన్నారు. సో ఇటువంటి వాళ్ళందరి మీద ఖచ్చితంగా పరువు నష్టం దావా వేస్తాం. అందులో అరెస్ట్ అయిన వ్యక్తి టీడీపీ కార్యకర్త ఉన్నారు. మరి ఇన్ని రోజులు మా మీద ఎందుకు ఇంత కుట్రపూరితమైనటువంటి కథనాలు ప్రసారం చేశారు, విమర్శలు చేశారు? అలాంటి విమర్శలు చేసిన వాళ్ళ మీద, కథనాలు ప్రసారం చేసిన వాళ్ళ మీద కూడా పరువు నష్టం దావా వేస్తాం. మాది ఎవ్రీథింగ్ ఏమంటారు, నిబంధనలు చట్టం ప్రకారమే వ్యాపారం చేసుకుంటూ పోతున్నాం. ప్రతి రూపాయికి కూడా ట్యాక్స్ కడుతూ వెళ్తూ ఉన్నాం. కుట్రపూరితంగా మా ఇమేజ్ను డ్యామేజ్ చేసే విధంగా కావాలని ఇటువంటి విమర్శలు చేశారు, కథనాలు ప్రసారం చేశారు. వాళ్ళ మీద పరువు నష్టం దావా వేస్తాం అని చెప్పి అయితే మిథున్ రెడ్డి గారు ప్రకటించారు. మరి ఇంకా అసలు అదేదో అంటే ఏమి ఎలా జరిగిందో తెలియదు, అధికారులు తేల్చాలి. ఆ సబ్ కలెక్టర్ ఆఫీస్లో రికార్డులు దహనం అని కాలిపోయాయి, ఎందుకు కారణం ఏంటో తేల్చాలి. కారణం తేల్చే దాని మీద దృష్టి పెట్టకుండా పూర్తిగా రాజకీయ విమర్శలు మొదటి సెకండ్ నుంచే మొదలెట్టేశారు. అందుకే అన్నాను, అధికారంలో ఎవరున్నారని చెప్పి అనుకుంటున్నారు? అధికారంలో ఉన్నోళ్ళు బాధ్యతగా ఉండాలి, లేనోళ్ళు ఎటువంటి విమర్శలైనా చేస్తారు. ఇది ఉల్టా, ఉన్నోళ్ళేమో ఎటువంటి విమర్శలైనా చేసుకుంటూ పోతూ ఉన్నారు. అదే అంటున్నా, అరే అనూహ్యంగా చేతిలోకి అధికారం వచ్చిందని చెప్పి ఆనందంలో ఏమైనా ఉన్నారా అనిపిస్తుంది వీళ్ళని చూస్తే చాలాసార్లు.